పాల్వంచ పట్టణ ప్రముఖులు సేవాభావం కలిగిన మల్లెల రవిచంద్రపై తప్పుడు ఆరోపణలు చేస్తే సహించబోమని పాల్వంచకు చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులు హెచ్చరించారు. శనివారం పాల్వంచ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్సీ, ఎస్టీ నాయకులు బండి వెంకటేశ్వర్లు, సాధు నాయకులు భూ కబ్జాదారులపై పలు ఆరోపణలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భూములు ఆక్రమించే సంస్కృతికి చరమగీతం పాడాలన్నారు. పదుగురికి సేవ చేసే గుణం కలిగిన వారికి అన్యాయం చేయవద్దని హితవు పలికారు. పాల్వంచ అధికారులు కూడా స్పందించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బేతంశెట్టి విజయ్ కుమార్, నీరుడు కృష్ణయ్య, పెనుగొండ రాజశేఖర్, బాదర సీతమ్మ, భూక్యా బాలకృష్ణ.
కొందరు వ్యక్తులు తప్పుడు పద్ధతిలో పాల్వంచలో ఉన్న ప్రముఖ నాయకుడు మల్లెల రవిచంద్ర గారిపై తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకని, షెడ్యూల్ కులాలకు వ్యతిరేకి అని తప్పుడు ప్రచారం చేశారు. ఆయన స్కూల్లో ఎంతో మందికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల పిల్లలకు చదువు చెప్పి అన్నం పెట్టి ఇంజనీర్లని, డాక్టర్లని చేసినటువంటి గొప్ప వ్యక్తి రవిచంద్ర గారు. ఈరోజు రవిచంద్ర గారి ఒక ప్లాట్లు వాటి మీద అందరి దళితుల భూములు ఆక్రమిస్తుండని తప్పుడు ప్రచారం చేస్తూ తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చారు. వాస్తవంగా రవిచంద్ర గారు కొన్నటువంటి భూమి చాలా జెన్యూన్ అయినటువంటిది, నిజమైన సర్వే నెంబరు, పక్కా రికార్డులతో కూడుకున్నటువంటిది. రవిచంద్ర గారు సొంతంగా వీళ్ళకి ఇచ్చలేదు. 802 సర్వే నెంబరు ఈ చికా నరసింహులు గారు వేరే ఒక వ్యక్తికి అమ్మితే, ఆయన పిచ్చిరెడ్డి గారికి అమ్మితే పిచ్చిరెడ్డి గారు ప్లాట్లు చేసి అమ్ముకున్నారు. వాళ్ళకి ఒక సెంటు కానీ ఒక గజం కూడా దాంట్లో లేదు. పైగా రవిచంద్ర గారు ప్లాట్లు చేసినటువంటి స్థలంలోకి పోయి ఇది 802 అని కూర్చొని వాళ్ళు మాది భూమిని దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు. ఎక్కడ భూమి ఉంటే అక్కడ పోయి ఈ కాగితం ఒకటి చూపించటం, ఇది మాదని చెప్పటం, దౌర్జన్యం చేయటం, డబ్బులు తీసుకోవటం, సంతకాలు పెట్టడం. ఇదే 805లో వేరే వాళ్ళు కొన్న దాంట్లో నిన్న స్టేట్మెంట్ ఇచ్చినటువంటి కాంతమ్మ గారు వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా దాంట్లో 805 ఇదేనని సంతకం పెట్టి ఇవాళ అది కాదు, ఇది మాది 802 దాంట్లో కూర్చుంటే ఎంతవరకు న్యాయం? అవి దయచేసి అఖిల పక్షాలు అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ కలిసి కూర్చొని ఇక వాళ్ళు సంతకాలు పెట్టినటువంటి పేపరు అయితే కూర్చొని మంచిగా కూలంకషంగా పరిశీలిస్తే వాస్తవాలు నిజమై బయటలోకి వస్తాయి. రవిచంద్ర గారు ఎప్పుడైనా పేదవాళ్ళకి సాయం చేయకుండా వెనక తిరిగినోడు కాదు, ఏ పేదవాళ్ళని ఏ దళితుల్ని దూషించిన వాడు కాదు, సాయం చేసిన కాబట్టి ఆయన మీద ఈ తప్పుడు ఆరోపణలన్నింటినీ మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే మేము కూడా దళితులమే.
దళితుల్ని ఏదన్నా వాస్తవంగా ఆయన అంటే మేము కూడా ఒప్పుకునే మనుషులం కాము. కానీ దళితుడు తప్పు చేయకూడదు కదా, దళితులకి ఇంకో మా పక్కనున్న దళిత వర్గానికి మొత్తానికి చెడు పేరు తేవద్దు కదా అన్న ఉద్దేశంతో మంచి దళితులకి చెడు పేరు రావద్దని ఈ చెడు దళితులు వీళ్ళే దొంగలు, ఎక్కడ పడితే అక్కడ నాది అని చెప్పని దౌర్జన్యాలు చేసి డబ్బులు గుంజడం నేర్చినటువంటి వాళ్ళు మిగతా దళితులను మొత్తాన్ని బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము పక్కగా ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. అన్ని పార్టీల నుంచి మా అవసరమైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ల నుంచి అందరూ పెద్ద అధికారులు వచ్చి కూర్చొని వాస్తవ అవస్థలు పరిశీలిస్తే నిజ నిజాలు బయటపడతాయి అని మేము చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఆల్రెడీ పిచ్చిరెడ్డి గారి భూమి 802, అది శిఖా నరసింహులు గారు ఇంకొక వ్యక్తికి అమ్మితే ఆయన పిచ్చిరెడ్డి గారికి అమ్మితే పిచ్చిరెడ్డి గారు ప్లాట్లు చేసి ఆయన అమ్ముకున్నాడు. అక్కడ ఏమి లేదు భూమి. కానీ అది 802 సర్వే నెంబరు. కానీ వీళ్ళు గొడవ చేసేది 805 సర్వే నెంబరు. ఆ 5లో కూడా వేరే వాళ్ళు ప్లాట్లు అమ్ముకుంటే నిజమే ఇది 805లో కొన్నారని సంతకాలు పెట్టినటువంటి ఇప్పుడు మీరు చూశారు. అంటే నువ్వు సంతకాలు పెట్టి నువ్వు డబ్బులు తీసుకుంటే అది 805 అయింది. తర్వాతనేమో 802 మాది అనేది. ఏ నమ్ముకున్న తర్వాత ఇంకొకళ్ళు వచ్చి కడితే వాళ్ళని బెదిరియటం, ఇంకొకళ్ళని బెదిరియటం ఏంటిది? కాబట్టి దయచేసి దళితులందరూ తప్పుడస్తులు కారు, నెహ్రూ నగర్లో ఉన్న వాళ్ళందరూ తప్పుడస్తులు కారు. ఒక ఊరు ఉన్నప్పుడు మంచోడు ఉండొచ్చు, చెడోడు ఉండొచ్చు, కానీ ఊరు మొత్తం చెడ్డ మనుషులే ఉన్నారు అనేటువంటి భావన దయచేసి అనుకోవటం కరెక్ట్ కాదు. అది మేము ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాం.
హైదరాబాద్లోని ప్రజాభవన్లో నిర్వహించే ప్రజావాణికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చే ఫిర్యాదుదారులకు అసౌకర్యం కలగకుండా చేపట్టాల్సిన మౌలిక వసతులపై డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క శనివారం ప్రజావాణి నోడల్ ఆఫీసర్ దివ్యాతో కలిసి పరిశీలించారు. వేసవికాలం కావడంతో ఫిర్యాదుదారులకు ఇబ్బందులు కలగకుండా తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అవసరమైన సామాగ్రి కొనుగోలుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలోని పలు శాఖలకు చెందిన అధికారులు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. కొత్తగూడెం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయటమే తన ధ్యేయమని కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. శనివారం పాల్వంచ మండలంలోని సుమారు కోటి రూపాయల అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. తనను నమ్మి పట్టం కట్టిన ప్రజలను విస్మరించబోనని ఆయన హామీ ఇచ్చారు. ఆయన వెంట పలు శాఖల అధికారులు ఉన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పోలీసులు గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపుతున్నారు. అంతర్రాష్ట్రాల నుంచి తీసుకువచ్చే గంజాయిపై గట్టి నిఘా పెడుతున్నారు. ఛత్తీస్గఢ్, ఒరిస్సా సరిహద్దు ప్రాంతమైన భద్రాచలం నుంచి తీసుకువచ్చే గంజాయిని పాల్వంచలో స్వాధీనం చేసుకుని గంజాయి రవాణాకు అడ్డుకట్ట వేస్తున్నారు. శనివారం సాయంత్రం ఒరిస్సా రాష్ట్రం నుంచి గంజాయి రవాణా అవుతుందనే పక్కా సమాచారంతో పాల్వంచ పట్టణ ఎస్ఐ బాణాల రాము సిబ్బందితో కాపు కాసి 38 లక్షల విలువైన గంజాయిని పట్టుకుని ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఒక వ్యాన్లో గంజాయి వస్తుందన్న విషయం తెలుసుకొని పాల్వంచలోని రెజీనా పాఠశాల వద్ద వ్యాన్ను తనిఖీ చేసి 150 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని పట్టణ పోలీస్ స్టేషన్కు తరలించారు. నిందితులను విచారిస్తున్నారు. గంజాయి రవాణా నిరోధానికి జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ గట్టి పట్టుదలతో ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా పోలీసులకు స్పష్టమైన ఆదేశాలిచ్చారు. శుక్రవారం జరిగిన నెలవారీ నేర సమీక్షలోనూ పోలీసులకు పలు సూచనలు చేశారు. విధి నిర్వహణలో అంకితభావం ప్రదర్శించిన పోలీసులకు ప్రశంసా పత్రాలు ఇవ్వడంతో పాటు పోలీసులు మరింత పట్టుదలతో పనిచేస్తున్నారు.
ఆటో లేవు. నెంబర్ 2 రా. కట్ చేయవా?
కట్ చేసాను సార్.
मेरे को मालूम नहीं था सर, मेरे को बैग बेचने का लेके बोल गया था सर। तो फिर मेरे को पता था सर बैग साथ लेके पता नहीं मेरे को घंटा घंटा के डाले हुए
क्या नाम क्या
इसमें घंटा ही होती सर।
कहीं को आया? चुन्नी का इधर
वो बैग बेचने के लिए बोला था।
नहीं, चुन्नी का चुन्नी के लिए आया तुम्हें? ऑटो में कहीं का आया रहे?
नहीं नहीं सर, बैग बेचने को बोला था सर मेरे को।
हाँ, क्या है बैग उसमें?
तो
क्या है?
मेरे कपड़े जो डाले थे ना, जो इसमें बैग नहीं,
दाल है, वो चावल है। बैग भेजने बोले तो क्या है उसमें?
बैग जो कपड़े नहीं
सैनिटरी नैपकिन है, गांड बनने का है।
नहीं,
तो हरियाणा से तेलंगाना तक गाड़ी बैग भेजने के लिए आया।
दिल्ली से लिया था बैग सर। दिल्ली से बैग लेके आए थे, बैग
चलो ఏ బండి ఉంది? నువ్వు ఎట్లా వస్తున్నావు? ఎక్కడి నుంచి వచ్చినావు? నీ వెనకాల మీ అన్నయ్య వస్తున్నా? నీ వెనకాల మీ అన్నయ్య వస్తున్నా అంటున్నా. వెనకాల బండి వస్తుంది.
కొత్తగూడెం నియోజకవర్గంలో అధికార దుర్వినియోగం జరుగుతోందని బీఎస్పీ పార్లమెంటరీ కోఆర్డినేటర్ ఎర్రా కామేష్ ఆరోపించారు. శనివారం కొత్తగూడెంలోని బీఎస్పీ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన పలు ఆరోపణలు చేశారు. సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషాకు ఎటువంటి అర్హత లేకున్నా కూడా పార్టీ కార్యక్రమాలే కాకుండా అధికార కార్యక్రమాల్లో ఆయనను కూర్చోబెడుతున్నారని ఆయన ఆరోపించారు.
కొత్తగూడెం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా కూనంనేని సాంబశివరావు గారు గెలిచాక ఏదైతే ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలు ఉంటాయో ఆ అధికారిక కార్యక్రమాలలో పార్టీ నాయకులను వేదికల మీద కూర్చోబెట్టుకున్నది ఏదైతే ఉందో మేము ఈ విషయమై జిల్లా కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా కూడా అధికారులు అదే పందా కొనసాగిస్తున్నారు. నిన్నటి రోజున మనం చూసినట్టయితే లక్ష్మీదేవిపల్లి మండలంలో ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలలో స్టేజీ మీద ఏ హోదా అంటే ప్రజాప్రతినిధులు, ప్రజల ఓట్లతో గెలిచిన ప్రజాప్రతినిధులను వేదికల మీద కూర్చోబెట్టాలి. కానీ ఏ హోదా లేనటువంటి సిపిఐ కార్యదర్శి సాబీర్ పాషాని ఎమ్మెల్యేగా పక్కనే కూర్చోబెట్టుకొని అధికారిక కార్యక్రమాలలో ఈ విధంగా ప్రోటోకాల్ ఉల్లంఘించే చర్యలు ఏవైతున్నాయో మేము వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అధికారులు కూడా ఇటువంటి విషయాల పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలి. కానీ చూసి చూడనట్టు అంటే ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలలో పార్టీ నాయకులను వేదికల మీద కూర్చోబెట్టి పార్టీ నాయకులు ప్రభుత్వ కార్యాలయాలలో అధికారులను పక్కన పెట్టుకొని వాళ్ళ దరఖాస్తులు స్వీకరించడం, ఇటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో ఇకనైనా కూడా వాటిని మానుకోవాలి. లేకపోతే మేము ఈ యొక్క విషయమై హైదరాబాద్ సిఎస్ దృష్టికి కూడా తీసుకుపోయి కంప్లైంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తక్షణమే ఎవరైతే అధికారులు ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగి ప్రజాప్రతినిధులు కాని వ్యక్తులను వేదికల మీద కూర్చోబెట్టిలో తక్షణమే ఆ యొక్క అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.